చూడండి రాజన్న ఎలా వస్తున్నాడో. ఇక్కడ నేను వచ్చేసి కుర్చీ ఇవ్వడం జరుగుతుంది. ఇంతసేపులు రాజన్న వస్తాడంటే అరుచుకుంటూ వస్తాడు. రాజన్నని చూస్తే అప్పుడప్పుడు మనకు సాయిబాబా గారు కూడా గుర్తుకొస్తాడు. ఇప్పుడైతే అన్నకి స్టూల్ వేస్తాను.
తేపో యా ఊరు తోలుకొస్తా.
అన్న ఏడుంది అక్క మీ భార్య?
ఏమప్ప మీ అక్క ఆడ నాకే తెలుసు. మీ అక్క పిల్లలు ఎందుకనేది మౌని నిడిచిపెట్టినట్టు నీకు బాబాయ్ ఇది ఊరు మీ అక్క ఊరు నాకే తెలుసు అనిల్.
అన్న వచ్చేసి ఈరోజు ఏం మాట్లాడతాడు, అన్న ఎక్కడెక్కడ ఎవరు ఏం చెప్పారు, ఏదైనా బాధలు ఉన్నాయా అన్నకి అని అడుగుదాం. ఇప్పుడైతే కాగితాలు పట్టుకొని వచ్చాడు. రాజన్న ఏం చెప్పాలనుకున్నావు చెప్పనా?
నీవు అల్లుడు, ఈ అల్లుడ మజాకి ఈ ఊరు ఏం రాసినాడో చదవనికి రాదు, నువ్వు చదువుకో. నాకు రాదు.
అన్న రాయచూరు 5 దూరం బస్సులు మాటు కేసు 1999 5 సంవత్సరాల పిల్లల పేర్లు ఇల్లులు పేర్లు అని అన్న.
ఐదు దూరం కదా, ఐదు దూరం కదా బాబు.
ఏందన్న ఇది?
ఏమప్ప మీ చదువుకునేట్టు కదా మీ గాడిదలు. ఈ డిగ్రీ చదువుకొని మా యొక్క కొడుకు అని మా బావ కొడుకు అని ఏం అనిల్ ఏం చదువు నీ చదువు మీద మన భయ్యా.
అన్న రాజన్న ఈరోజు ఎక్కడికి వెళ్తున్నావు? ఏమి న్యూస్ చదువుతావు? న్యూస్ పేపర్ ఏమని ఇచ్చారు? నిన్న ఏం చదివినావు? నిన్న పేపర్
నాకే నిన్న పేపర్ దొంగ పేపర్ తెలుదు అంతా దగ్గన దగ్గ దగ్గ జగ దగ్గ జగన్ గాన్ మా ఆయన ఫూగుడు లేడు, చంద్రబాబు మాట పోయింది, గోనపాడు మాట గొల్లిగాడు, యా ఊరి పిల్లని చేసుకున్నాడు గొల్లిగాడు గోనపాడు.
అన్న నీకు చెప్పన్నా, ఏం చెప్పాలనుకున్నా చెప్పు.
నువ్వు చెప్తే గొల్లిగాడు గోనపాడు గొల్లిగాడు యా ఊరి పిల్లని చేసుకొని ఎందుకు ఇడిచిపెట్టినా ఇద్దరు పిల్లలు.
అన్నా లారీ సరే అది పోతుంది అన్న.
అది పోతే నీకేమన్నా బాధ? నీ బాధ ఏమన్నా చూసుకున్నా. ఏడేమో ఏమో మడ్డలకు రాసినాడు, ఏమో ఎక్కడ ఊరు ఎక్కడ పల్లెలు ఏమో.
నువ్వే రాసినావు కదా,
నేను రాసలేను, నన్ను ఎవడు రాసినాడు? రాసి పత్రం ఇచ్చిపోతా పిల్లోడు.
ఎందుకన్నా ఇట్లా చెప్తావు?
మాకు చదువు రాదన్నా అనిలు, నీకు ఆడపిల్ల కొడుకు కాదు.
ఒక పాట పాడనా, మంచి పాట పాడు, గలీజ్ పాట పాడు.
ఓయ్ అనిలు అనిలు మీ ఊరు అనిలు ఏ ఊరు అనిలు, మీ అమ్మ మీ నాయన చదివించిన పిల్లగా ఏమి పిల్లగా అనిలు, మీ ఇంట్లో ఆడపిల్లలందరూ పెళ్లి చేసుకున్న మీ ఇంటి భావన ఎందుకు ఇడిచి పెట్టిన మీ యొక్క అనిలు.
నా గురించి వద్దులేనా, ఊరు గురించి పాడు, గద్వాల గురించి పాడు. రవాణా
జై జై అనిలు గద్వాల దొంగ బంధు.
ఈరోజు ఎక్కడికి వెళ్తున్నావు అన్న?
నాకే తెలుసు నేను పాడింది.
ఈరోజు ఎక్కడికి వెళ్తున్నావు?
నా ఊరు నాకు లేదు, నా పల్లె నాకు లేదు. నా ఊరు అయితే నా పల్లె గద్వాలంతా దొంగ.
గద్వాల జాతర పోతువా అన్నయ్య?
గద్వాల ఏమన్నా సార్ ఒక్క రూపాయి కూడా ఇరు కొడుకులు.
పోయింటివే?
పోయింటి రోజు మొన్న ఆదివారం శనివారం ఏంటి, నిన్న సోమవారం పోయింది, 3 రోజులే.
ఒక రోజు గ్యాప్ వస్తాం.
ఆడ కాల్చిన కూర కూడా అమ్ముతారు కదా,
నాకు తెలుదానా నా బావా మాకు డబ్బులు ఇస్తాం మనగాడు.
నీకు ఇష్టం కదా అన్న కాల్చి కూర?
ఛీ, కాదంటే 300 400 ఆడబెడతాను.
ఎక్కువనా అన్న?
అది ఎంతనో ఎన్ని గ్రాములతో ఇంకా రాయేసి దొంగతారు. నీకు ఎంత కావాలంటే అంత ఇస్తుంటారు, డబ్బులు దొంగతారు.
ఇక్కడ జాతరకైతే పోయినాం అనమాట. జాతరకైతే
ఏమని జాతరలు ఏం ఏడుస్తే డబ్బులు లేవు అంటారు. ఆడవాళ్ళు ఏడితే మగవాళ్ళు డబ్బులే లేవు మాకేమో వేస్ట్ గద్వాల కొడుకులకు. కానీ అంగళ్ళ ఫస్ట్
అంటారా? మాట్లాడితే జాతరలతో గిరాకీ లేదా అండి?
అవు గిరాకీ లేదు. మా మద్దల బండ ఫూకు, ఐజ మండల ఫూకు, మంతకల ఫూకు అని చెప్తా.
అన్న ఏ మాట
గట్టు ఫూకు, ఐజ మండల గట్టు ఫూకు ఒకటే అయితే వాడు ఐజ మండల మంతల ఫూకు, రాయచూరు ఫూకులు ఏమి ఇస్తాను మూడు.
నడుస్తలేదంటారా? ఈ మాటలు వద్దనా?
ఏ నాకు అవే వస్తాయి.
గిరాకీ లేదన్నారా?
ఏ నాకు తెలియదు. ఐజ మండలం మంత్రి రాయచూరు దొంగ కొడుకులు నాకు రూపాయి ఏరంట ఏరంట.
నీకు రూపాయి వేస్తున్నారా? ఏనా అడిగినావా?
అడిగితే నీవు ఇస్తారా? నువ్వు 10,000 మళ్ళీ అల్లుడా తిండికి లేవు.
జాతరలు వేస్తున్నావా? 10,000 ఇస్తాయి. ఒకవేళ ఫ్యూచర్లో ఇస్తే ఏం చేస్తావు?
టీచర్లు ఇచ్చేది టీచర్లు లౌడా పోలీసులు
ఏం చేస్తావు ఒకవేళ 10,000 ఇస్తే? అది చెప్పు
ఏమని తెచ్చుకుంటారో తింటే నాకు ఇల్లు లేదు కాబట్టి తిండికి వస్తాయి. ఏమన్నీ చెప్పనీకి నాకు అవసరం మా తిక్కోని. నువ్వంటే చదువుకున్న మొగాడు
అన్న. ఎప్పుడన్నా పైసలు వస్తే రోజు ఓకే టిఫిన్ అప్పుడప్పుడు కనీసం టిఫిను ఎప్పుడైతే తినిపిస్తున్నాను.
అంటే ఇటు మాట్లాడితే
ఓకే, నీకు ఈ పైసలు వస్తే చూద్దామన్నా, నీకు ఏమి ఇప్పియాలనో.
నాకేమి పిచ్చొద్దులే. మీ అక్కయ్య మీ పిల్లలు మీ అక్క పిల్లలు నాకు నీ మొగుడు ఎక్కడ పోయినమ్మా, ఆడున్నాడమ్మా, అడుక్కోపోమ్మా.
ఫోన్ చేసి మాట్లాడానా?
నా మాటలో ఫోన్ కూడా వద్దు, పో మాటకా ఫోన్ తినా.
అక్కతో మాట్లాడు, వేరే వాళ్ళతో ఫోన్ ఇప్పించుకొని మాట్లాడు.
నువ్వు ఫోను మీ అక్క ఫోన్ నంబర్ ఆడింది మరి నాకు చేసుకున్నాను.
నీకే తెలుసు కదా, నువ్వే మాట్లాడతావు.
ఎందుకు మాట్లాడతావు? ఆ నీళ్ళు ఆడపిల్ల కొడుకు నీకేం తెలుసు? మీ అమ్మ తెలుసు, మీ అంతే పెళ్లి చేసుకునేది. ఇదేం గద్వాల రంగ గద్వాల
అలా బస్సులు మంచిగా పోతున్నాయనా?
లౌడళ్ళకి పోతే లౌడ బస్సులు డిపార్ట్మెంట్ దొంగ కొడుకులు, దొంగ కొడుకులు.
అవునా అన్నా? నువ్వు దొంగనా మంచోనివి?
అన్నా ఆడపిల్ల కొడుకు మంచి అన్నా మంచి షేటు నీవే.
నువ్వనా?
నేను ఎవని కొడుకును ఎవని పెళ్ళి చేసుకుని మీ ఇంట్లో నాకు తెలియదు, కాపోనా మా అదిగోనో తెలియదు.
ఇంకేం చెప్పాలనుకుంటున్నావు చెప్పనా లాస్ట్.
ఏమా నాకు తెలియదు. బయలుజోడు పెళ్ళి చేసుకున్నా కాపం చేసుకున్నాను. గొల్లోని పిల్లడు ఎవడు, బొచ్చుగాడు కుర్రోడు ఎవడు, దొంగ కొడుకు నాలుగు కూలాలు.
అందరు దొంగలేనా?
అందరూ యా ఊరికి ఆ ఊరు దొంగలే, యా ఊరు పిల్లలు ఆ ఊరు చదువురావు.
ఓకే, నేను దొంగ కాదనా?
నువ్వు దొంగ ఫోను నాకు తెలియదన్నా.
దొంగ కాదనా?
మీ నాయన పెళ్లి చేసుకురా అంటే పెళ్ళాళ్ళు అంటావు. మేమా అవన్నా నన్ను పెళ్లి చేసుకొని బతకని నీ బతకలేక ఏం బతావునా?
బాయ్ చెప్పనా? పెళ్లి గురించి వద్దులే అన్నా, బాయ్ చెప్పు. బాయ్ చెప్పనా? బాయ్ చెప్పనా? బాయ్ చెప్పనా?
ఏం బాయ్ దొంగ బాయ్ పో.